Komatireddy Venkatareddy ముస్లింలను ఎంత ఘోరంగా అవమానపరుస్తా ఉన్నాడో చూడండి మీరు. నోరు ముయ్, నీకేంది మర్యాద ఇచ్చేది? ముస్లిం నాయకులపైన మంత్రి కోమటిరెడ్డి జులుం. సిఏఏపై ప్రశ్నించినందుకు మండిపడ్డ మంత్రి, నోరు మూసుకో, నీకు మర్యాద ఇచ్చేదంటే ఆగ్రహం. మంత్రి ఆదేశాలతో ముస్లిం నాయకుడి అరెస్టు, నల్లగొండ కలెక్టరేట్ ముందు ఘటన. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన గెలిచిందంటేనే ముస్లింల ఓట్లు ఆయనకు పడ్డాయి కాబట్టి బాజాప్తా. ఇలా నల్లగొండలో ఉన్నటువంటి వాళ్ళందరూ ముస్లింలు అందరూ ఇప్పుడు ఆలోచన చేసుకోవాలి. మీరు ఎవరిని గెలిపించారయ్యా? సిఏఏకి మద్దతిస్తోని గెలిపించారు, సిఏఏకి మద్దతిస్తోని గెలిపించారు అనమాట. ఎందుకంటే ఇక ఇప్పుడు మీ వారసత్వం ఏంది, మీ తాతలు ఎవరు, ఏడికెళ్ళి వచ్చిర్రు, ఎక్కడికెళ్ళి వచ్చిర్రు, ఏంది కథ అని మొత్తం మీ పుట్టుప్రతలు తీసుకొని మీరు ఈ దేశం వల్ల ఈ దేశం వల్ల కారా అని చెప్పేసి ఆ దానికి ఈయన సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఎవరు? ఈయన. మరి ముస్లింల ఓట్లతో గెలిచినటువంటి వెంకటరెడ్డి వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు కూడా వినాలి కదా. మాట్లాడేందుకు పోతే ఇష్టం వచ్చినట్టు నోర్బి నీకేంది మర్యాద వచ్చేది, ఇంకేదో బూతు మాటలు కూడా మాట్లాడండి, కానీ అది క్లారిటీ వినపడతలేదని ఆ టైటిల్ మార్చినాం. ఏదో హౌలగాడు గివులగాడు ఏదో మాట్లాడినట్టుంది నల్లగిడ ముస్లింలను పట్టుకొని. కాబట్టి నల్లగొండలో ఉన్నటువంటి ముస్లిం మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మిత్రులారా అందరూ మీరు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని నిట్టా ముంచుతారు, నిండా ముంచేస్తారు వీళ్ళు. రేపు ఈ గుంపు మొత్తం, ఈ రేవంత్ రెడ్డి, ఈ రెడ్డి, ఆ రెడ్డి, ఈ గుంపు మొత్తం కలిసి పోయి మళ్ళీ బీజేపీలో జాయిన్ అవుతారు. రేవంత్ రెడ్డి బీజేపీ ఫక్త్ బీజేపీ మనిషి, ఆయన బీజేపీలో జాయిన్ అవుతాడు, మీ అందరి నోట్లో మట్టి కొడతాడు. సో కాబట్టి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఏం చేయాలో ఇక నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికి బుద్ధి చెప్పాలో వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఒకసారి చూస్తారు ఆయన వీడియో ఎంత అహంకారంగా మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి.
मौलाना बशीर साहब के हाथ से दे रहा हूँ, और आपके गवर्नमेंट का स्टैंड नहीं है ना। What about the state government stand? There is no resolution passed.
एक मिनट ठहरो, मैं बशीर साहब से बात
बशीर हमारे से ही बात करो आप।
ఆయన ఏమంటుండంటే సిఐఏ మీద మీ గవర్నమెంట్ స్టాండ్ ఏంటి చెప్పండి. ఈ సిఐఏ అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి తెచ్చారు కదా, దీని మీద మీ స్టాండ్ ఏంటి చెప్పండి అని అడిగితే ఇక ఎట్ట ఉంటుంది చూడు వ్యవహారం.
नहीं बात कर रहे तो क्या है, आप हमारे को गवर्नमेंट का स्टैंड बोलो। You have to give your stand here. दो दिन यार बराबर है। एमआईएम के कहीं नहीं बात करते, सिटीजन्स ऑफ इंडिया, सिटीजन और नहीं हमारे से बात कर रहे
నేను నీతో మాట్లాడను అంటాడు ఆయన. ఈయన ఉండి మాట్లాడదా మాట్లాడదా అంటే నువ్వు నీతో మాట్లాడను అంటాడు చూడండి.
बात करो तुम, रिस्पेक्ट दो। You who are you to give me respect? MIM के तरफ से who are you to give me respect? You who are you to give me Who are you to give me respect? You should give me respect. You must give me respect. You must give me respect.
ఇగో ఇగో బుర్ర పని చేస్తలేదా ఇట్లాంటివన్నీ ఇక చూడండి. ఇంకా చాలా ఉంటుంది, ఇది పెద్ద కథ. మన ఛానల్లో కూడా ఉంది చూడండి. సో కాబట్టి ఇట్లా ముస్లింలను ఈ విధంగా కించపరుస్తూ ఉన్నాడు అనమాట ఈయన. ఇంత కించపరిచినా కానీ మన ముస్లింలు మరి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు, రేవంత్ రెడ్డికి, ఈ కోమటిరెడ్డి, ఈ గజిబిజి గందరగోళ రెడ్ల అందరికీ కొంచెం బుద్ధి చెప్పినట్టుగా మనము ఒక నిర్ణయం తీసుకోవాలి. సిఏఏకి వీళ్ళందరూ మద్దతు చెప్తోలే. ఎవరు? ఈ కాంగ్రెస్ బ్యాచ్ మొత్తము, ఇప్పుడు రేవంత్ రెడ్డి బ్యాచ్ అంటే రేపు బీజేపీ బ్యాచ్, వీళ్ళంతా మద్దతు చెప్పేటోళ్ళే. సో కాబట్టి ఈ ఎందుకయ్యా లేనిపోని పెట్ట తీసుకొచ్చి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని, దేశాన్ని ఆగం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇవన్నీ కూడా రేపు 100% రేపు అంతా బీజేపీ బ్యాచ్.